ఐదు సంవత్సరాలు మనం చేసిన పరిపాలన చూసి సన్మానం చేయాల్సింది పోయి, శాల్వా కప్పాల్సింది పోయి, ఏదైనా వాటికి వాటి ఏదైనా ఉంటే ఇవ్వాల్సింది పోయి, ఏంది మాటలు
ఏంది మాటలు?
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
అన్నా, మనది వైసీపీ పార్టీ అన్న. నువ్వు మా దేవుడివి, నువ్వు ఎన్ని చేసినా నేను నీకు శాలువా కప్తానన్నా.
ఎందుకు కప్పాలా శాలువా నీకు? దర్శనం తర్వాత వేద ఆశీర్వచనం చేసేటప్పుడు కప్పే శాలువాని చీపుగా తయారు చేయించి దాని మీద కూడా చిల్లర దొబ్బేసే నీకు శాలువా ఎందుకు కప్పాలా?
మెడలో వేసుకునే శాలువా మీద కూడా డబ్బులు దొబ్బేసి జేబులో వేసుకున్నావా? నీకు ఈ శాలువా కప్పితే శాలువా వీలపోద్ది. ఇచ్చే ఇచ్చే.
శాలువా అప్పుడే కప్పి అప్పుడే తీసేస్తున్నావు, పోతే పోయింది. అవార్డు ఏదన్నా ఇవ్వచ్చుగా.
చిన్న సెకల్లేవురా నీలో.
ఒకవేళ అవార్డు ఇస్తే అవార్డు తయారు చేసే కాంట్రాక్టర్ దగ్గర కూడా డబ్బులు దొబ్బేస్తావు నువ్వు.
పోనీ రివార్డు
ఇచ్చారుగా పదకొండు. అన్నా ఏంటన్నా బాధగా ఉన్నావు?
ఫర్ ఎగ్జాంపుల్ సింహాద్రి సినిమాలో ఎన్టీఆర్ ఆయుధం పట్టుకున్నాడు, ఆయన హీరో అన్నారు. అలాగే ఛత్రపతిలో ప్రభాస్ ఆయుధం పట్టుకున్నాడు, ఆయన హీరో అయిపోయాడు. పుష్ప సినిమాలో అల్లు అర్జున్ కూడా ఆయుధం పట్టుకున్నాడు, ఆయన కూడా హీరో అయిపోయాడు.
అయన్నొద్దు, పాయింట్కి రా.
అందరూ ఆయుధాలు పట్టుకున్న వాళ్ళందరూ హీరోలు అయితే నా ఆయుధం నేను పట్టుకున్నా కొట్టాలి, నేను వెళ్ళనన్నా అవుతా?
అన్నా సినిమాల్లో వాళ్ళంతా తన వాళ్ళని కాపాడుకోవడానికి ఆయుధాలు పట్టుకున్నారన్న.
మన ఏంట్రా
పిన్న తండ్రిని హత్య చేయడానికి ఆయుధం పట్టుకున్నావు. Both are not same.
ఒక్క పిలుపునిచ్చా వెంటనే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అక్క చెల్లెమ్మలందరూ కూడా ఆమెను వచ్చేశారు పిపిపిపిని రద్దు చేయడానికి. చూడు చెప్తా చూడు, చెప్పమ్మా.
ఈ పీపీపీ పద్ధతి అంటే అసలు ఏంటి? ఏమన్నా మీకు చెప్పారా? తెలిసిందా?
ఏం చెప్పలేదు.
మరి మరి ఎందుకు వచ్చారు ఏంటి?
మమ్మల్ని రమ్మాలని వచ్చామండి రాలేక. మమ్మల్ని రమ్మాలని వచ్చామండి రాలేక.
మీరు పిలుపునిచ్చారా? పిలుపునిచ్చినట్లేదే, పేటిఎం పంపించినట్టుంది.
పొట్టోడికి దోలు తీరిపోయింది.
అరే పీపీపీని రద్దు చేయమని వ్యతిరేకిస్తారు చూడు.
ఇది ఇది వ్యతిరేకిస్తున్నారా?
వ్యతిరేకించట్లేదేమి, నార్మల్.
ఏదో తేడాగా ఉందేంటి?
తమరి కన్నింగ్ ప్లాను ఆ తల్లులకి ఏం తెలుసు? అడ్డా మీద కూలీలు తీసుకొచ్చి అడ్డంగా దొరికిపోయావు కదన్నా.
మీకు తెలుసా ఈ పీపీపీ పద్ధతి అంటే ఏంటి అని చెప్పారా?
తెలుసు సార్.
ఏమీ తెలియదు.
వాళ్ళకి పీపీపీ అంటే ఏంటో తెలియదు, నీకు తెలిసిన పీపీపీ అంటే ఏంటో చెప్తా ఈయనన్న. పి అంటే పైసలు ఇచ్చి పట్టుకోవచ్చు, ఇంకో పి అంటే ఫేక్, ఇంకో పి అంటే ప్రచారం చేయించుకోవడం.
అమ్మా చెల్లి, నేనమ్మా ఈ అన్నని.
సంతోషంగా ఉంది అనుకున్నాను లేదు, ఈ దరిద్రం వచ్చేసింది బాబోయ్ నాకు.
అలా ఉరుతావేందమ్మా? ఆగా
అమ్మా నా చీర.
నన్ను చూసి భయపడిందంటే బాబాయ్ గొడ్డలి ఓకే, మరి చీర తీసుకొని పారిపోయింది ఏమై ఉంటుంది? పక్క నుంచి వింట.
ఏంటి చీరపడు పరిగెత్తుకొస్తున్నావు?
శాల్వాల మీద డబ్బులు కొట్టేశాడు కదండి, నా చీర ఎక్కడ కొట్టేస్తాడో అని.
అంత చీప్ అయిపోయానా, చీరలు కూడా ఎత్తుకుపోయేంత?
అది కరెక్టే. ఆయన హయాంలో తిరుమలలో పదిహేను వందలు రెండు వేల రూపాయల శాలువాల్ని రెండు వందల రూపాయలకే చీప్గా తయారు చేయించి యాభై కోట్లు నొక్కేశాడు కదా. నువ్వు చెప్పింది కరెక్టేలే. మంచి పని చేసావు, కానీ శాలువాల్లో డబ్బులు నొక్కేశాడని చీర కూడా కొట్టేస్తాడటవా?
శాల్వాలకి చీరకి పెద్ద తేడా తెలియని పిచ్చి మాలోకం కాడండి.
అవునవును, పొటాటాకు ఉల్లిగడ్డకు కూడా పెద్ద తేడా తెలీదు.
తూ మీ బతుకులు జడా.
అయ్యా నమస్తే అయ్యా.
అన్ని తాజా పళ్ళేగా, కల్తీ ఏం లేవుగా.
అన్న కల్తీ గురించి మనం మాట్లాడితే కామెడీ ఉంటుంది అన్న.
ఏంది ఇది ఎర్రగా బుర్రగా రజనీలా ఉంది?
దాన్ని టమాటా అంటారన్న.
టమోటానా?
అయినా నీకు మన హయాంలో కాంట్రాక్టర్ దగ్గర వాటా తీసుకోవడం తెలుసు కానీ టమాటా అంటే ఏంటో తెలియదు అన్న.
మళ్ళీ పంచి.
టమోటా డజన్ ఎంత?
టమాటాలా డజన్లోనా? అదేంటయ్యా
డజన్లో అమ్మకపోవడం ఏందయ్యా? ఏందే ఈ గవర్నమెంట్?
మీరు టెన్షన్ పడకండి, మా అన్న అరటి పండ్లను కిలోలు అడుగుతారు, దీన్ని డజన్లు అడుగుతారు.
కేజీ ఎంత?
యాభై రూపాయలు అయ్యా.
యాభై రూపాయలు ఏంటండి, ఐదు రూపాయలకి రావా? వెంటనే పేటిఎం చేస్తా, వెంటనే పేటిఎం చేస్తా.
చాలా చిన్న సెకలు లేవురా నీలో.
ఐదు రూపాయలు ఏందయ్యా, ఐదేళ్ళు అదే ఇచ్చి కాలం గడిపావుగా.
సర్లే ఇదిగో ఏంది ఈ కాయలేంటి మేకప్ వేసినట్టు? ఏమన్నా బాగున్నాయా కూరగాయలు? ఇది చూడు అంబటిలాగా వాడిపోయి ఉంది. సెలవు తీసుకుంటా ఉంటానండి
అయ్యా. ఇంకా రాకండి అయ్యా, అధికారంలోకి రాకండి, సంతకి రాకండి, మీకు దండమయ్యా.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
అరే మన పుట్టినరోజు కదా, మన అభిమానులు ఏమైనా స్పెషల్గా ఏమైనా చేశారా?
ఈ బర్త్డే పోయి బాబాయిని గొడవలు చేస్తే నీ ఫ్యాన్స్ ఊరుకుంటారా? నీ బర్త్డే రోజు అక్కడ గొర్రెల్ని మేకల్ని బలి చేసేస్తున్నారు.
తూ మీ బతుకులు జడా.
నేనేం చేస్తా చేస్తారా వాళ్ళ? మహా అంటే నేనేం చేయను రా.
ఫీల్ అయినట్టున్నారు.
చిన్నప్పుడు ఎలా జరిగేదన్న నీ పుట్టినరోజు?
పుట్టినరోజు అంటే అమ్మ కొత్త బట్టలు కొనేది.
కొత్త బట్టలు కుట్టించిన తల్లిని కట్టుబట్టలతో ఇంట్లోంచి బయటికి పంపేశావు. ఎంత గొప్పోడు అన్నా నువ్వు.
అసలు చిన్నప్పుడు బర్త్డే అంటే మధ్యలో కేకు పెట్టి అమ్మ నాన్న చెల్లి, అసలు బాబాయ్ అయితే ఆ కేకు మీద ఉన్న కొవ్వు తిని ఉఫ్ఫు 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 అని ఆర్పు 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 అని చెప్పేవాడు.
నువ్వు అర్పేసావు కదన్నా ఆయన దీపాన్ని.
అసలు చెల్లి అయితే ఒకటేమని కేక్ అడిగేది, నేను ఇవ్వనని నెట్టేశా.
ఇప్పుడు కేక్ ఇవ్వకుండా బయటికి నెట్టేసేవాడివి, ఇప్పుడు ఆస్తి ఇవ్వకుండా బయటికి నెట్టేసావు.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
ఏరా పోషాని, బాగా రెస్ట్ తీసుకున్నా?
ఎలా అడుగుతున్నాను మీరు? రెస్ట్ తీసుకోవడానికి నేను పోయింది ప్యాలెస్కి కాదు, అరెస్ట్ అయ్యి జైలుకి.
రే అంబటిని పంపించాను రా, నువ్వు రిలీజ్ గానే రిసీవ్ చేసుకోమని.
అన్న రాజా, ఆయన పంపించింది నువ్వేనా రాజా? వాడు వచ్చినాక రిలీజ్ అయింది నన్ను మళ్ళీ గంట అరగంట లోపలేస్తారని భయపడ్డా.
అరే నువ్వు జైల్లో ఉండగా మీ భార్యకు ఫోన్ చేసి పరామర్శించాను రా.
అప్పటిదాకా ఒక రకంగా కొట్టారు రాజా, నువ్వు ఫోన్ చేసిన తర్వాత పొర్లిచి పొర్లిచి మరీ కొట్టారు రాజా. నీ ఫోన్ వైబ్రేషన్ అక్కడి దాకా వచ్చింది రాజా.
బాగా బాధపడ్డట్టున్నావు.
నా బాధ నా భార్యకి ఆ భగవంతుడికే తెలుసు రాజా.
అసలా ఒక ఊరు స్టేషన్ నుండి ఇంకో ఊరు స్టేషన్కి మార్చారు చూడు, అది మన టీంలో ఎవరికి జరగలా, నీకొక్కడికే జరిగింది. నువ్వు చాలా స్పెషల్ రా.
అన్న రాజా, లొకేషన్ మార్చారు కానీ సిచ్యువేషన్ మారలేదు రాజా.
మొత్తానికి ఏం అర్థం చేసుకున్నావు?
సినిమాల్లో నా స్క్రిప్ట్ నేనే రాసుకొని నా డైలాగులు నేనే చెప్పుకున్నప్పుడు బాగుంది రాజా. వాడెవడో సైకోగాడు రాసిన స్క్రిప్ట్కి నేను డైలాగులు చెప్తే నా దోలు తీరిపోద్దని ఇప్పుడు అర్థమైంది రాజా.
వాళ్ళు నవ్వుతూ నన్ను ఏడు అని ఇంటిచ్చినట్టుందిరా. వాళ్ళు నవ్వుతుంటే నాకు నరాలు తెగిపోతున్నట్టుందిరా.
అన్న అప్పటి నుంచి చూస్తున్నా, ఇక్కడ తెగట్లే అన్న నరాలు.
నాకు నరాలు తెగాలని చూస్తున్నావురా?
లేదన్న, నువ్వు ఆ వీడియో చూసుకుంటూ కోసుకుంటావు అని నేనే పెట్టా.
నేను ఎవరైనా కోసే ధైర్యం ఉంది కానీ నేను కోసుకునే ధైర్యం లేదురా.
తెలుసు అది. అన్న అక్కడ చూడన్నా, మన రఘురామ కృష్ణరాజు గారు దుర్యోధన గెటపేశారు, భలే చేస్తున్నాడు అన్న.
నేను చూడండి రా,
చూస్తే చేసిన అన్యాయం అంతా గుర్తొస్తుందేమో. కానీ ఏ మాటకు ఆ మాట అన్న, కూటమి ప్రభుత్వం నాయకులు భలే పర్ఫామ్ చేస్తున్నారన్న.
ఏం మన నాయకులు చేయరా?
ఎందుకు చేయరు? ఎలక్షన్ల ముందు జనాల దగ్గరికి వెళ్ళి చేస్తారు కదా పర్ఫార్మెన్స్. ఏం చేయకుండా అన్నీ మేమే చేసినామని. అన్న ఈ స్కిట్ చూడన్నా, బాబు గారు పవన్ గారు బాగా నవ్వారంట.
బాగా నవ్వారా? అయితే నా కోసం చేసింది.
ఎవడో పదకొండో నెంబర్.
కరెక్ట్ చెప్పావన్నయ్య. అన్నా నువ్వు అవినీతికి పెద్ది, ఐదేళ్ళు దద్ది. ఏం చేసావన్నా?
ఒకేలాగా చేయనీకి
ఒకేలాగా ఎప్పుడు చేసామన్నా? అంతకుముందు కోడి కత్తి, మొన్న గురుకరాయ్. డ్రామా డిఫరెంట్ మనది.
ఒకే నాకా బతికి నీకి.
నువ్వు బతకడానికి పేదోళ్ళ పొట్టగొట్టి పైసలు నాకేసావు కదా అన్న.
ఇంత పెద్ద బతికెందుకు?
ఇంత పెద్ద బతికెందుకని అంటున్నావు కానీ నువ్వు ఒక్కడివి బతకడానికి అంత పెద్ద ప్యాలెస్ ఎందుకన్నా? అది కూడా ప్రజల సొమ్ము దోచుకొని కట్టింది.
ఏదైనా అధికారంలో ఉండగానే చేసేయాలా.
ఏంటి చేసేది? రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనమా? అన్నా కమాన్ అన్నా, సిక్స్.
శిక్ష సూపర్ శిక్షలన్నీ వాళ్ళవిరా, మనవి కాదు.
స్నానం చేయడానికి లక్ష వాడటం చూశాను కానీ పొద్దస్తమానం సూపర్ సిక్స్ గురించి ఆలోచించడానికి నేనే చూస్తున్నాను.